యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళితే, దేవుడు చూపించినా కూడా మరి ముందుకు సాగిపోతే గనక ఎటువంటి కీడు ఎదుర్కొంటారో ఒక్కసారి మీరు వినండి. మరి లెమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్లో మరి దానియేలు అయ్య గారు అంటారు. ఆయన ఎప్పుడో మరి అరవైలో అరవై మూడు సమయంలో చనిపోయారు, నైన్టీన్ సిక్స్టీ త్రీ. ఆయన దేవుని దగ్గరగా జీవించిన వ్యక్తి. మరి గొప్ప పరిచర్య ఆయన సాగించారు, అనేక మంది రక్షించబడ్డారు. అయితే అంత గొప్ప వ్యక్తి కూడా ఆయన చిన్న పొరపాటు చేయటం జరిగింది. దేవుడు అప్పట్లో జర్మన్ కారు ఆయన దగ్గర ఉండేది. మరి దేవుడు ముందుగానే ఒక కీడు యాక్సిడెంట్ జరగబోతుంది అని చూపించినా కూడా మరి ఆయన గురి దాని గురించి ఆయన మరి నిర్లక్ష్యము వహించారో మరి మర్చిపోయారు ఏమో తెలియదు. కానీ ఆయన ఒక ప్రయాణం మరి ఊటీ నుంచి అక్కడి నుంచి ప్రయాణమై కారులో వస్తున్నప్పుడు మరి జాషువా డాని గారు డానియల్ గారు, ఆయన అంటే డానియల్ అయ్య గారు కుమారుడు అనమాట. ఆయన మరి డ్రైవింగ్ చేస్తున్న సమయంలో కారు తిరగబడిపోతే దేవుడు మరి వాడిని కాపాడాడు. అదొకటే కాదు, ఆయన యాక్సిడెంట్ అయిన తర్వాత ఆయన చాలా పశ్చాత్తాపడినట్టుగా మరి నేను విన్నాను, మా నాన్నగారు చెప్తే విన్నాను. ఎందుకంటే నేను దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళేనే, దేవుడు బయలుపరిచినా కూడా నేను మరి పట్టించుకోలేదు అని ఆయన చాలా పశ్చాత్తాపడినట్టుగా నేను మా నాన్నగారు చెప్తుంటే విన్నాను. మా నాన్నగారు డానియల్ గారి దగ్గర మరి ప్రారంభ దినాల్లో, సేవ ప్రారంభించిన ప్రారంభ దినాల్లో అక్కడ మా నాన్నగారు రక్షణ పొందారు. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పగలుగుతున్నాను. గమనించండి, ఎవరైనా సరే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. దేవుడు ఆయన చిత్తం లేదని బయలుపరిచినప్పుడు ముందుకి సాగకూడదు. దేవుని చిత్తానికి మరి వ్యతిరేకంగా వెళితే కనుక అనేక కీడును ఎదుర్కోవటం తప్పదు. దేవుని చిత్తం ఏమైందో తెలుసుకుని ఎక్కడికైనా వెళ్ళాలి. కొన్నిసార్లు దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు, తేటగా బయలుపరుస్తాడు. మరి బయలుపరిచినప్పుడు ఆగిపోవాలి. సరే, ఎందుకు వచ్చిన కలలే లేకపోతే ఇంకోటి ఏదో మరి అనుకోవచ్చు. కొన్నిసార్లు కళల ద్వారా, కొన్నిసార్లు కొన్నిసార్లు దర్శనం ద్వారా ఆయన బయలుపరుస్తూ ఉంటారు. బయలుపరిచినప్పుడు మరి ముందుకు సాగకుండా ఆగిపోతే కనుక దేవుడు ఆ కీడుని తప్పిస్తాడు. గమనించిన ప్రతి ఒక్కరు క్రైస్తవులు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళవద్దు. కొంతమంది దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలనుకోవచ్చు. కొన్నిసార్లు దేవుడు మనసు ద్వారా మాట్లాడతాడు. వెళ్ళకూడదని మనసు చెప్తున్నప్పుడు వెళ్ళకూడదు. దానికి వ్యతిరేకంగా మనం వెళ్తే కనుక కీడుని ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. గమనించిన ప్రతి ఒక్కరు కూడా కీడుని ఎదుర్కోవద్దు, దేవుని చిత్తం ముందు సాగండి. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.